Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లాలో అవినీతి వ్యతిరేక పోరాటానికి బాధ్యతాయుతమైన సందేశాన్ని ప్రజల్లో వ్యాప్తి చెయ్యాలన్న లక్ష్యంతో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ వారోత్సవాలు నిర్వహించాయి. జిల్లా కోర్టు నుంచి IT hub వరకు భారీ ర్యాలీగా అభివృద్ధి చెందిన ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి అందించిన రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం. ఖమ్మం నగరంలో ఎప్పటిలాగే బిజీగా ఉండే కోర్టు ప్రాంతం ఉదయం నుంచే విద్యార్థులు, అధికారులు, ఏసీబీ సిబ్బంది జెండాలు, ప్లకార్డులు పట్టుకుని చేరారు. అవినీతి రూపాల్లో ఎలా పెరిగిపోతోందో, దాన్ని ఎలా అరికట్టాలో ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే ఈ ర్యాలీ ప్రధాన ఉద్దేశం. ఈ నెల మూడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్రవ్యాప్తంగా ఏసీబీ వారోత్సవాలు కొనసాగాయి. వాటి ముగింపు సందర్భంగా ఖమ్మం నగరంలో అవగాహన ర్యాలీకి ప్రత్యేక ప్రాధాన్యం ఏర్పడింది. విద్యార్థులు "Say no to corruption, be the change" అంటూ నినాదాలు చేశారు. అధికారులు చేతపట్టిన corruption free india ప్లకార్డులతో ర్యాలీని జడ్జి రాజగోపాల్రావు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఏసీబీ సిబ్బంది విద్యార్థులకు పాంఫ్లెట్లు పంపిణీ. ర్యాలీలో IT hub రోడ్డుపై అవినీతి ప్రభావంపై వివరణ. ప్రజల్లో అవినీతి పట్ల స్పష్టమైన అవగాహన పెంచడం సమాజానికి అత్యవసర అవసరం. ప్రభుత్వం అందించే సేవలు లంచం లేకుండా అందుకోవడం ప్రజల హక్కు. అవినీతి నిరోధక దినోత్సవం సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా మూడు నుంచి తొమ్మిదవ తేదీ వరకు వారోత్సవాలు నిర్వహించాం. చివరి రోజు ఖమ్మం నగరంలో విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ చేపట్టాం. అవినీతి కనిపిస్తే వెంటనే ఏసీబీకి సమాచారమివ్వండి. ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచమడిగితే టోల్ ఫ్రీ నంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగుకు ఫిర్యాదు చెయ్యొచ్చు. విద్యార్థుల పాల్గొనడం సామాజిక బాధ్యత పట్ల పెరుగుతున్న చైతన్యం, అధికారులు ముందుండడం సిస్టమ్ను శుభ్రపరచాలన్న సంకల్పం. ఈ కార్యక్రమం ద్వారా అవినీతి వ్యతిరేక పోరాటంపై మరోసారి ప్రజల్లో నమ్మకం పెరిగింది. ఈ ర్యాలీ అవినీతి అరికట్టడంలో ఒక చిన్న స్టెప్ అయినా ప్రజల్లో చైతన్యం పెంచడంలో పెద్ద భాగమే అన్నది నిర్వాహకుల అభిప్రాయం. అవినీతి జలగల భరతం పట్టాలంటే ఏసీబీ లాంటి సంస్థలకు సమాచారం అందించడమే కాక, తెలియని అమాయక ప్రజలను పీడిస్తున్న లంచగొండిగాళ్ల నడ్డివిరిచే విధంగా అవేర్నెస్ కార్యక్రమాలాంటి పాత్ర పోషించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిదే. ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగు ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మరిన్ని వార్తల కోసం చూస్తుండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రమేష్ అండి, డిఎస్పీ ఏసీబీ ఖమ్మం. ఈరోజు అవినీతి వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఏసీబీ డిపార్ట్మెంట్ అందరూ ఈ నెల మూడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు, అంటే పబ్లిక్లో అవేర్నెస్ పెంచడం కోసం అవగాహన కార్యక్రమాలు ఇప్పటివరకు నిర్వహించాం. పోస్టర్స్ రిలీజ్ చేశాం, క్యూఆర్ కోడ్ రిలీజ్ చేస్తున్నాం. పబ్లిక్లో అవేర్నెస్ కాలేజెస్, స్కూల్స్కి వెళ్ళి పిల్లలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాం. ఇందులో భాగంగా ఈరోజు గౌరవ జిల్లా జడ్జి గారు శ్రీ జి రాజగోపాలరావు గారు కూడా పిల్లలకు అమూల్యమైన సందేశం ఇచ్చారు. దాంతోపాటు ర్యాలీ కూడా ఆ, నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ఆ ప్లే కార్డ్స్, ఈ అవేర్నెస్ క్రియేట్ చేసే విధంగా స్లోగన్స్ తయారు చేసి పిల్లలకు కూడా కొంచెం ఎన్లైట్మెంట్ చేయడం జరిగింది. పిల్లలు కూడా ఉత్సాహవంతంగా పాల్గొన్నారు. మీరు ఎవరైనా ఈ ఏ ప్రభుత్వ అధికారి అయినా వారు చేయవలసిన పని కనుక మిమ్మల్ని ఎవరైనా లంచం అడిగిస్తే అది ఏ రూపంలో అడగచ్చు, వస్తు రూపంలో అయినా, సేవ రూపంలో అయినా, డబ్బు రూపంలో అయినా అడిగినప్పుడు మీరు మా A C B toll free number one zero six four one zero six four toll free number, ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా మేము చట్టబద్ధం అయితే మేము ఉంటాం. ఇంకొకటి, మీకు కొంతమందికి కానీ అపోహ ఉందేమో, మనం ఒకవేళ ఏసీబీ చెప్తే మనకి జరగవలసిన పని జరగకుండా పెండింగ్ ఉంటుంది. అలాంటి అపోహ ఏం అవసరం లేదు. మీకు చే- జరగవలసిన పని చట్టబద్ధంగా జరగాల్సింది అయితే ఖచ్చితంగా ఏసీబీ. Thank you.